hair fall తగ్గి జుట్టు పెరగడానికి అయితే ఈ రోజు అయితే ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి కావాల్సింది ఫస్ట్ అయితే కొన్ని మందార ఆకులు, మందార పూలు అండ్ ఇక్కడ వచ్చేసి కలంజి సీడ్స్ అండ్ మెంతులు రెండు కలిపి కూడా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. కరివేపాకు, ఉసిరికాయ ముక్కలు, గోరింటాకు, ఎలోవెరా జెల్ ఇవన్నిటిని కలిపి ఇప్పుడైతే నేను హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇది ఈ ఆయిల్ వచ్చేసి గానుగ నూనె, ప్యూర్ కొబ్బరి నూనె అది. ఫస్ట్ అయితే ఉసిరికాయ ముక్కలు అవి కాస్త వేగిన తర్వాత ఎలోవెరా జెల్ ఇవి వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వేసాను. అవి కాస్త వేగిన తర్వాత మందార ఆకులు, మందార పూలు, కరివేపాకు, గోరింటాకు ఇవన్నీ కూడా వేసి ఇప్పుడు కాస్త వేగనివ్వాలి. ఇవి కాస్త ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కలంజీ అండ్ మెంతుల పౌడర్ అయితే వేసి ఇవి కాస్త వేగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి, అవి మంచిగా వేగిపోయి ఉంటుంది. అది కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక క్లాత్లోనైతే వీటిని వడకట్టుకోవాలి. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న హెయిర్ ఆయిల్ని వీక్లీ ఒక టూ టైమ్స్ పెట్టుకుంటే మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గి జుట్టు పెరగడానికి హెల్ప్ అవుతుంది.